హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే rakhi పౌర్ణమి సెలబ్రేషన్స్ ఉండబోతున్నాయన్నమాట. ఎవ్రీ ఇయర్ చాలా చాలా బిజీగా ఉంటాను నేను rakhi పౌర్ణమి రోజు. సో ఎందుకు అలా బిజీగా ఉంటాను, ఎవరెవరికి rakhi కడతాను, అదంతా కూడా ఈ వీడియోలో చూద్దురు. కానీ మా అన్నయ్యలందరినీ ఈ వీడియోలో పరిచయం చేస్తాను మీకు. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. యశు పార్థు సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. ఇంకా యశు మా చెల్లెల వాళ్ళ కొడుకులకు కూడా కట్టిందనమాట, చెల్లెళ్ళ వాళ్ళ కొడుకులకు. సో అవి కూడా ఉంటాయన్నమాట సెలబ్రేషన్స్. అంతా కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు, మీకు తెలుసు కదా. తమ్ముడు వాళ్ళ ఇంట్లో ముందుగా rakhi కట్టేశాను. తమ్ముడు కరీంనగర్ వెళ్తా అన్నాడు అనమాట, అందుకనే పొద్దున్నే వచ్చి కట్టేశాను. ఇక్కడ ఏంటంటే మా మరదలు కూడా మా ఆయనకు కడుతుందన్నమాట rakhi. మా చిట్టి రియా పాపకి బొమ్మ rakhi కొందాం అనుకున్నాను యాక్చువల్లీ ఈసారి, కానీ పొద్దున్నే వెళ్తా అన్నాడు వాడు కరీంనగర్కి. ముందు రోజేమో షాపింగ్ చేసే టైం లేకుండే, వరలక్ష్మి వ్రతం వచ్చి ఉండే కదా. సో అందుకనేసి ఇంకా ఓన్లీ పత్తి ఉంటుంది కదా, అదే కట్టేశాను అనమాట. ఇక్కడ మా ఆయన వాళ్ళ కజిన్ అనమాట rakhi కడుతుంది, కట్టడానికి వచ్చింది మా ఆయన వాళ్ళకి. సో ఇంకా అల్లుళ్ళకు కూడా కడతారు కదా, వీళ్ళకి కూడా కడుతుంది అనమాట. ఆ తర్వాత యశు కడుతుంది వీళ్ళకి. ఇంట్లో సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తానన్నమాట నేను. ఈ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ ఏంటంటే వరలక్ష్మి వ్రతంది చూసే ఉంటారు కదా వీడియో, అదే అలాగే ఉంచేసాను అనమాట. నెక్స్ట్ డేనే కదా ఇది rakhi celebrations, సో బాగుంటుందనేసి అలాగే ఉంచేసాను.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మా అన్నయ్య అన్నమాట. మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు, ఇద్దరు కొడుకులే. అందుకనేసి చిన్నప్పటి నుంచి rakhi కట్టడం అలవాటు అన్నయ్యలకి ఇద్దరికి. అందుకనేసి అక్కడికి ప్రతిసారి వెళ్తూ ఉంటాను నేను. అన్నయ్యలది ఇంకా మా చెల్లి అంటే కజిన్ చిన్నమ్మ కూతురు ఇంకొక అమ్మ ఉంటుంది, తనది కూడా ఇక్కడే పక్కపక్కనే ఇల్లులు ఉంటాయన్నమాట అందరివి. సో అందరి ఇంకా చెల్లె వాళ్ళకు కూడా ఒక కొడుకున్నాడు అనమాట, తనకు కూడా యశుతో కట్టించాలి rakhi. అన్నయ్యకి ఇద్దరు కొడుకులు యాక్చువల్గా అయితే, ఇక్కడ ఒక కొడుకున్నాడు, ఇంకొకడేమో మానస వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అదే మా కజిన్ ఉంటుందని చెప్పాను కదా చెల్లెలు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడంట. సో అక్కడ కూడా అక్కడ కడతానన్నమాట నేను.
తిను చిన్నమ్మ వాళ్ళ ఇంకొక కొడుకు అనమాట. మా కజిన్ ఉంటుందని చెప్పాను కదా చెల్లెలు, వాళ్ళ కొడుకు అనమాట తిను అద్విక్. సో తనకు కూడా rakhi కట్టేస్తుంది మా యశు. మా అన్నయ్య కొడుకు ఇక్కడే ఉన్నాడని చెప్పాను కదా, సో వాడికి నేను rakhi కడతాను అనమాట ఇక్కడ.
ఇప్పుడు ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము యువన్కి rakhi కట్టడానికి. మా చెల్లి వాళ్ళ అబ్బాయి అన్నమాట. మొన్నే పాప పుట్టింది కదా మా చెల్లికి, సో అది మీరు చూసే ఉంటారు. పురుడు కార్యక్రమం ఇంకా welcome decoration అవన్నీ కూడా పెట్టాను కదా వ్లాగ్స్. సో అందులో చూస్తే కనుక మీకు తెలిసే ఉంటుంది. సో ఆ పాపతో కూడా ఇప్పుడు మా చిన్నోడికి rakhi కట్టించబోతున్నాం అన్నమాట. అది కూడా ఉంటుంది సెలబ్రేషన్స్. చిన్న పాపకి మొదటి rakhi కాబట్టి మా చెల్లి వెండి రాఖీలు తీసుకొచ్చింది ఈసారి. సో అది కూడా చూసేయండి మీరు, కస్టమైజ్డ్ rakhi అన్నమాట. ఇప్పుడు మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా పెద్దనాన్న వాళ్ళ కొడుకులు, మా పెద్దనాన్న కూడా ఇద్దరు కొడుకులే ఉంటారు. సో చిన్నప్పటి నుంచి వీళ్ళకి కూడా కట్టడం అలవాటు. ఇంకా rakhi పౌర్ణమి వచ్చిందంటే ఊరంతా తిరగడమే ఉంటుండే చిన్నప్పుడు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి అనుకున్నది. హైదరాబాద్ మొత్తం తిరుగుతూ ఉంటాను rakhi పౌర్ణమి రోజు. సో చూస్తున్నారు కదా, అందరూ హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి హ్యాపీగానే, ఇంకెక్కడో ఉంటే ఇంకా నాకు దూల తీరిపోయేదేమో. సో ఇంకా అన్నయ్యకి ఒక బాబు ఒక పాప. బాబు ఏమో ఇంటర్ కాబట్టి వాడు చాలా బిజీ ఉంటాడనమాట. అందుకనేసి వాడికి కట్టడం కుదరట్లేదు 2 ఇయర్స్ నుంచి.
ఇంకా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకా చిన్నన్నయ్య పక్కనే ఉన్నాడు కదా, ఇంకా పిల్లలకు కూడా కట్టాలి కాబట్టి నేను ఇక్కడ కట్టలేదు, ఇంటికి వెళ్ళాకనే కడదామని చెప్పాను, కడతానని చెప్పాను. సో చూస్తున్నారు కదా, చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అన్నయ్యకి ఇద్దరు బాబులు. సో మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ, మా అన్నయ్యలందరినీ ఈ వీడియోలో చూపించినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే తప్పకుండా కమెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you for watching. Please do subscribe for more videos.